MPJ news కి స్వాగతం. పల్నాడు జిల్లా, గురజాల నియోజకవర్గం, పిడుగురాళ్ల పట్టణం, జానపాడు రోడ్డులోని శుభమస్తు కళ్యాణ మండపం నందు గురజాల నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన మండల, పట్టణ పార్టీ నాయకులు, కన్వీనర్లు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ఐటీడీపీ కోఆర్డినేటర్లతో తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యత్వంపై సమీక్షా సమావేశంలో పాల్గొన్న గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు.
ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర రహే అన్న ఎన్టీఆర్, అమర రహే అన్న ఎన్టీఆర్.
సబ్జెక్ట్ 4-5 రోజులు ప్రతి ఒక్క విలేజ్లో మీరు తీసుకోండి. పెదగార్లపాడులో 2 రోజుల్లో 1000 చేశారు. అలాగే కొన్ని గ్రామాలు, చాలా గ్రామాల్లో బాగా చేశారు. ఇవన్నీ కూడా ఛాలెంజ్గా 4-5 రోజులు తీసుకోండి. ఈ పెద్ద మనం చేయలేని విషయం 30 సంవత్సరాల నుంచి మనం చేస్తూ ఉన్నాం. ఈ మధ్య కాకపోతే టార్గెట్స్ ఎక్కువ ఇచ్చారు, దాని ఇంపార్టెన్స్ కూడా పెరిగింది కాబట్టి సభ్యత్వంలో 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. సో కొంతమంది చేసే పద్ధతి కూడా అడిగారు, మన వాళ్ళు మీ క్లస్టర్ ఇన్ఛార్జెస్ వంట వాళ్ళు చెప్తారు. సో దీనికి కార్డులు కూడా ఇవ్వాలన్నారు. మన నియోజకవర్గం తరఫున మీరు సభ్యత్వం కట్టిన ప్రతి ఒక్కరికి నేనే కార్డులు తయారు చేపిస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాను. అదే మనకి ఒక హక్కుగా కూడా మనం భావించొచ్చని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇది అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, అందరూ కూడా ముందుకెళ్ళాలి. దానిలో భాగంగా ఈరోజు ఇవన్నీ కూడా మనం ఈ మీటింగ్ కూడా పెట్టాం. దయచేసి అందరూ టీం, మీరు ఏదైతే మండల టీమ్స్ ఉన్నారో, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ కమిటీలు, cluster incharges, booth incharges, party senior నాయకులు అందరూ యూనిట్గా తీసుకొని దీన్ని ఛాలెంజ్గా తీసుకొని చేయవలసిందిగా కోరుకుంటూ, సమయం తక్కువ ఉన్న చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.